హాయ్ అండి, welcome back to our channel Satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము యాదగిరిగుట్ట నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. ఎందుకు అంటే అక్క వాళ్ళ పిల్లలిద్దరూ క్లాసికల్ డ్యాన్స్లో ఉన్నారనమాట. ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి డ్యాన్స్ టైంకి తీసుకువెళ్ళాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని నేను కూడా వెళ్ళాను. అలాగే స్వామిని చూసినట్టు ఉంటుంది, అక్కకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూసిన తర్వాత అమ్మో క్లాసికల్ డ్యాన్స్ వేయించాలంటే ఇంత ఉందా, ఇన్ని చెయ్యాలా, ఎంత పేషెన్సీ ఉండాలా అని ఆ రోజు అర్థమైందండి నాకు. పిల్లల్ని అయితే వాళ్ళ గురువు గారు 7:30కే తీసుకెళ్ళిపోయారు. మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ అవి చేయించుకొని వాళ్ళు ముందే వెళ్ళిపోయారనమాట బస్సులో. వెనక పేరెంట్స్, ఆ పిల్లలతోనే ఒక పేరెంట్ కూడా వెళ్ళొచ్చు, కానీ మేమంతా ఉన్నాం కాబట్టి ఇంకా అక్క వాళ్ళ వెహికల్లో వచ్చేసాము. మదర్ కూడా పిల్లలతోనే వెళ్తే బెనిఫిట్ ఏంటంటే త్వర త్వరగా హెయిర్ స్టైల్ వేసేసుకోవచ్చు అనమాట. హెయిర్ అంతా అక్కే వేస్తుంది, మేకప్ మాత్రం వాళ్ళు వేరే వాళ్ళని తీసుకొచ్చి మేకప్ చేపిస్తారు. సో మదర్ కూడా వాళ్ళతో వెళ్తే మనం హెయిర్ అంతా సెట్ చేస్తే తర్వాత వాళ్ళు మేకప్ వేస్తారనమాట. అప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఇక్కడ ఒకళ్ళు ఇద్దరితో కాదు కదా, వాళ్ళ గ్రూప్లోనే ఒక 50 మెంబర్స్ వరకు ఉన్నారు. సో చాలా టైం పడుతుంది మేకప్కి. అందుకనే ముందే మనం హెయిర్ స్టైల్ సెట్ చేయించేసుకొని మేకప్ వేయించుకోవడానికి రెడీగా ఉండాలన్నమాట. తర్వాత హెయిర్ సెట్ చేసిన తర్వాత వాళ్ళైతే మేకప్ వేస్తారనమాట. ఒకప్పుడు ఎలా ఉండేది అంటే ఇంకా చదివే చదివే ఉండాలి, వేరే స్పోర్ట్స్కి వెళ్ళినా కానీ వేరే ఏమన్నా నేర్చుకున్నా కానీ ఒప్పుకునే వాళ్ళు కాదనమాట. ఎందుకు అంటే వాళ్ళ రిలేటివ్స్ కూడా అలాగే ఉండేవాళ్ళు. స్పోర్ట్స్ ఆడుతున్నాడా అంటే ఏమీ ఉండదు, అవి ఆడితే అని అన్న ఒపీనియన్లో ఉండిపోయేవాళ్ళు. అప్పుడు చదివే ఉండాలి, చదివే చదువుకోవాలి అన్నట్టు ఉండేది. అదర్ యాక్టివిటీస్ ఏమీ నేర్చుకొని ఇచ్చేవారు కాదనమాట. కానీ ఇప్పుడు అలా కాదు కదా, అన్నిటికీ ఈక్వల్ ప్రయారిటీ ఉంది.
మనం ఏదైనా గుచ్చుకున్న ఫ్రాక్ వేస్తేనే అమ్మో గుచ్చుకుంటుంది అని అంటారు కదా!
స్పోర్ట్స్లో కానీ అలా క్రికెట్, వాలీబాల్, బాస్కెట్బాల్ ఇలా స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు.
కానీ ఇక్కడ ఆ హెయిర్‌కి ఎన్ని పిన్స్ పెడుతున్నారో అయినా అవి పేషెన్సీతో వాళ్ళు భరించి ఆ క్లాసికల్ డాన్స్ అయితే పర్ఫార్మెన్స్ చేస్తున్నారు.
ఇలా బాగా చదువుకున్న వాళ్ళు కూడా మంచిగా సెటిల్ అయ్యారు, అదర్ యాక్టివిటీస్లో కూడా బాగా ఉంటున్నారనమాట.
సో, వాళ్ళ డెడికేషన్‌కైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అసల.
ఇక్కడ పిల్లలందరూ ఆ క్లాసికల్ డ్యాన్స్కి ఎంత ఇంట్రెస్ట్తో ఉన్నారో. క్లాసికల్ డ్యాన్స్కి మనము పారాణి పెడతాం కదా అండి, బాటిల్స్ యూస్ చేస్తాము, అది పడిపోతుంది, చేతి నిండా అవుతుంది కదా. సో ఈ మార్కర్ యూస్ చేయొచ్చు. ఇది కూడా పారాణి లెక్కనే మనం ఫూట్కి కానీ హ్యాండ్కి కానీ రెండింటికి యూస్ చేసుకోవచ్చు. ఫూట్ పెట్టుకునే సైడ్ ఏమో కొంచెం లావుగా ఉంటుంది పాయింట్, ఒక సైడ్ ఏమో సన్నగా ఉంటుంది. హ్యాండ్కి కూడా ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, అందరికీ యూజ్ అవుతుంది ఇది. ఇంకా చెప్పాను కదా మేకప్ కొంచెం లేట్ అవుతుందని, అంటే 2 బ్రాంచెస్ వాళ్ళు ఉన్నారు. సో అందుకే చాలా లేట్ అవుతుంది. హెయిర్ సెట్ చేసి వీళ్ళు వచ్చేపటికి ఇక్కడ ఫస్ట్ ఏమో మనకి ఫౌండేషన్ అది రాస్తాడు ఒక అతను, ఇంకో సెకండ్ ఏమో కొంచెం మేకప్ సెట్ చేస్తాడు, థర్డ్ అతనేమో ఐ మేకప్ వేస్తారనమాట, I lipstick అవన్నీ వేస్తారు. సో 3 మెంబర్స్ ఉన్నారు ఆర్డర్లో. మనం చేసే ఏ పనిలో అయినా డిసిప్లైన్ ఉంటే ఆ పని సక్సెస్ అయిపోతుంది కదా. సో దేనిలో అయినా సరే డిసిప్లైన్ అనేది ఉంటే కనుక అందులో మనం సక్సెస్ వచ్చేసినట్టే. సో వీళ్ళ మేడము ఒక టైం ఇచ్చారు ఈ పిల్లలందరికీ. సో ఆ ఎగ్జాక్ట్ ఆ టైం కల్లా రెడీ అయిపోయి ఉన్నారు అంటే ఆ మేడం ఎంత టైం టు టైం ఉన్నారంటే అసలు పక్కాగా ఆ టైం కల్లా మేకప్ అవ్వాలంటే అందరూ స్టూడెంట్స్ ఆ టైం కల్లా మేకప్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసారు. ఎగ్జాక్ట్గా ఆవిడ ఏ టైం అయితే చెప్పారో ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత స్టేజ్ మీద ఆ టైంకే పెర్ఫార్మెన్స్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇంత డిసిప్లిన్గా ఉంటే ఆవిడ ఎందుకు సక్సెస్ అవ్వకుండా ఉంటారు చెప్పండి. సో ఈ విషయంలో కూడా ఆవిడని అప్రిషియేట్ చేయాల్సిందే. ఒక మేడము, పిల్లలు 1, 2 కాదు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అంతలా మెయింటైన్ చేసి టైం కల్లా అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చారు అంటే చాలా గ్రేట్ అనమాట. పిల్లలకి కొండ కింద రూమ్స్ ఇచ్చారు. ఇక అక్కడే మేకప్ అయి పైకి వెళ్ళాలన్నమాట. టెంపుల్లో అన్నప్రసాదం ఉంటుంది, కానీ టైం సరిపోదని అక్కడికి వెళ్ళలేదు. అక్క ప్రిపేర్ చేసుకొచ్చిన రవ్వ పులిహోరే తినేసామన్నమాట అందరం. ఈ లోపల పిల్లలందరూ రెడీ అవుతూ ఉన్నారు. ఫస్ట్ మేకప్ వేసుకున్న తర్వాత ఆ తర్వాత డ్రెస్ వేసుకుంటారనమాట. ఎందుకంటే ఆ డ్రెస్ మీద మేకప్ అంతా పడిపోతే అది పోదు. ఎందుకంటే కొంతమంది పట్టువి, ఒరిజినల్ పట్టువి కుట్టించుకున్నారు. సో ఆ మేకప్ పౌడర్ అదంతా పడితే కనుక దాన్ని వాష్ చేయరు కదా, సో అదనేది అలా మరకల్లా కనిపిస్తుంది. సో అందుకని మేకప్ వేసుకున్న తర్వాత డ్రెస్ అనేది వేసుకుంటారు. ఇక్కడ జూనియర్స్కి ఒక స్టైల్లో మేకప్ వేస్తున్నారు, సీనియర్స్కి ఒక స్టైల్లో. ఇప్పుడు సహస్ర సీనియర్ కదా, సో ఐ మేకప్ ఇంకొంచెం పెద్దగా వేస్తున్నారు. ఆద్య జూనియరు, సో తనకి కొంచెం ఐ మేకప్ అనేది చిన్నగా ఉంటుందన్నమాట. మేకప్ చేసే వాళ్ళు కూడా 4 అవర్స్ నుంచండి అలాగే నించొని మేకప్ చేస్తున్నారు పిల్లలందరినీ. పిల్లలందరినీ చాలా అందంగా అయితే రెడీ చేశారు. అందరూ రెడీ అయ్యేపటికి 3:30 అయ్యింది. ఇంకా తర్వాత కొండపైకి వెళ్ళిపోయి అక్కడ 4:30కి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ లోపల వాళ్ళ ఫొటోసు, స్టిల్స్ అవన్నీ తీసుకుంటారు. సో టెంపుల్ మధ్యలో అక్కడ మండపం ఉంటుందండి. ఆ మండపం పైనే వీళ్ళు ఇప్పుడు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అనేది చేయాలన్నమాట. మిడిల్లో ఉంటుందన్నమాట. మనం అక్కడ గోల్డ్ కలర్ క్యూ లైన్లో అలా వెళ్తూ ఉంటాం కదా, సో ఈ గుడి మధ్యలో ఈ మండపం అనేది ఉంటుంది. ఇక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తారు వీళ్ళు. అక్కడ కూర్చోటానికి కొన్ని చైర్స్ ఫెసిలిటీ ఉంది, కానీ కిందైనా కూర్చోవచ్చు అనమాట. సో బాగా ఎండగానే ఉంది ఆ రోజు. ఇంకా 4:30కి అయితే అక్కడ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ చేశారు. తర్వాత 6:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. మనకి దర్శనం కూడా వాళ్ళే ఇచ్చారండి. ఎవరైతే మేడం తీసుకొచ్చారో వాళ్ళ ద్వారానే మనకి స్వామి దర్శనం కూడా చేపిస్తారు. డ్యాన్స్ అయ్యేపటికి చాలా టైం అయిపోతుంది. మేము ఇంకా దర్శనానికి వెళ్ళలేమేమో, కుదరదేమో అనుకున్నాం. కానీ ఫైనల్గా వాళ్ళ ద్వారానే, ఏ అకాడమీ అయితే తీసుకొచ్చారో వాళ్ళ ద్వారానే దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. పిల్లలందరూ స్టేజ్ దగ్గర గ్యాదర్ అయిపోయారు. చాలా అందంగా ఉన్నారు కదా క్లాసికల్ డ్యాన్స్లో. అందరు చక్కగా రెడీ అయ్యి స్టేజ్ దగ్గర రెడీగా ఉన్నారు. సో జూనియర్స్ ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే మనం సాంగ్స్ అయితే పెట్టకూడదు, కాపీ రైట్స్ అనేవి వస్తాయి కాబట్టి నేను ఇంకా ఇక్కడ సాంగ్స్ ఏమీ ప్రొవైడ్ చేయట్లేదండి. సో పిల్లలైతే చాలా బాగా వేశారండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇందులో, యూకేజీ చదివే పిల్లలు కూడా ఉన్నారు. అలాగే సీనియర్స్ నరసింహస్వామి డాన్స్ వేశారండి, చాలా బాగా వేశారు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే 8, 7 డాన్సెస్లో కూడా ఉన్నారు.